లెక్కగలవా నరహరి పుట్ట లెక్కగలవా?
ఎవరారు?
ఆ నేనుండి ఎక్కడి నుండి?
ఎక్కడి నుంచి వస్తున్నావురా?
ఆ తూరు పొలం నుంచి.
ఒరే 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 ఒరే, ఆ ఊరికాని ఒరే, ఈ మధ్య నీ పొట్టేలు పన్ని కొట్టిందంట కదరా?
అవునండి.
ఎంత గెలిచావురా?
వంద రూపాయలుండి.
వంద రూపాయలా? ఏం చేస్తున్నావురా డబ్బంతా?
ఆ ఏం చేస్తున్నామండి?
తాగుడు తగలేస్తున్నావా సన్నాస? అందుకే కదా నీ పెళ్ళం లేచి వెళ్ళిపోయిందే.
ఏమండి ఆ మాటకొస్తే మీ పిల్లంగా లేచిపోలేదు ఏంటండి?
చెప్పు తీసు కొడతాను.
ఎందుకండి?
నా పెళ్ళం లేచిపోలేదు, నేనే వదిలేశాను.
అవునండి, పేదోడు పెళ్ళమైతేనేమో లేచిపోయిందంటారు, మీలాగా ఉన్నోడు పెళ్ళమైతేనేమో ఇడిచిపెట్టేసేమంటారు. ఆ చుట్ట మొక్కండి.
ఎవరారు?
నేనండి, కృష్ణారావు అబ్బాయినండి.
ఈ మధ్య నీకు పెళ్ళైనట్టు కదరా?
అవునండి, ఓ మగపిల్లాడు కూడా పుట్టాడండి.
మగపిల్లడా? ఎట్ట పుట్టాడురా?
ఎట్టపడుతూ ఏంటండి, కాపురం చేస్తే పుట్టాడండి. అయినా నా కొడుకు పుట్టడం పెద్ద నేరమైనట్టుగా మాట్లాడతారు ఏంటండి? తెలిసి తెలిసిన ఇంటి మీదకి రావడం నాదే బుద్ధి తక్కువ.
రే, ఎవడైనా సరే మన ఇంటి మీదకి రావాల్సిందే.
పదహారు మూడు ఇరవై ఒకటి నేనండి.
ఎవరారు? డౌట్ రావు సమే.
అమ్మా లూసుబాయా, అమ్మ బాబాయ్ పొద్దున్న మీకు దొరికానా? అమ్మ నాయనోయ్!
చూసామంటారా మనవడా, సొరకాయలు ఎట్ట పండించాను? కాయకి రూపాయి కాడికి పడ్డా ఆరేళ్ళు ఆదాయం వచ్చింది ఏడు.
ఆరు వేలకే సంబరపడిపోతావేంటి తాత? ఇదే చేలో నేను పన్నెండు వేలు సంపాదిస్తాను.
ఉర్ర అదట్ట గురు.
వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు ప్రవేశపెడితే సగానికి సగం లాభం తాత.
ఒరే బోసా, నా పదహారో ఏట నుంచి పెంచుతున్న మేసం రాయి దీంతవరకు దీలా. నువ్వు గాని పన్నెండేళ్ళు సంపాదిస్తే దీని మీద నిమ్మకాయలు నిలబెట్టనా?
చిట్టి, ఆ తోటలో చాలా మంది ఆడలున్నారు. ఒక పిలుపు పిలిస్తే బేరం ఏమైనా తగులుతుందంటావా? అయితే ఇంకే పిలిచేస్తాను. చీరల బండి వచ్చింది.
ఒసే చీరల బండి వచ్చిందే, పదండి చూద్దాం.
పళ్ళు మానేసి లాగేస్తున్నారు. వారి మీ దుంపలు దాకా. వారి మీ అమ్మ కడుపులు బంగారం గాను అట్టబా.
ఏం చీరలు ఉన్నాయమ్మే?
కంచి, ధర్మపురం, నైలాక్స్, వాయిల్, నేత, జనతా.
జనతా చీరలా? వాటిని గవర్నమెంట్ వాళ్ళు అమ్ముతున్నారు కదా.
గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీకి ఇస్తున్నారు, అంటే సగం ధరకే అమ్ముతున్నారు.
అయితే నువ్వు నిండు తరగ అమ్ముతావా?
అబ్బెబ్బే, ఒకేసారి యాభై రూపాయలు పెట్టి చీర కొనాలంటే మీకు కష్టం కదా. అందుకని నెలకు ఐదు రూపాయలు చొప్పున వాయిదా కడితే చీర మీ సొంతమైపోతుంది.
ఏది ఆ నైలెక్స్ చీరవు?
ఏమిటిది?
నా దగ్గర మగాళ్ళకి పనికొంచే చీరలు లేవయ్యా, అన్నీ ఆడవాళ్ళవే.
ఆగో, చేలో పనిచేసే వాళ్ళందరినీ చీరల బండి వచ్చింది అని పిలిచి పనులు చెరగొడతావు.
ఏయ్, నేనెవరో తెలుసా? ఖబర్దార్ కనక మహాలక్ష్మిని.
ఓయ్, నా మనవడెవరో తెలుసా? ఊరికి మనగాడు.
అయితే నాకేమిటంట?
ఏంటి
తాత, ఇప్పటికే మన టైం పది నిమిషాలు పోయింది. పదండి అందరూ చేలకు పదండి.
పదండి పదండి, పెళ్ళి
పదండి వెళ్దాం.
ఎల్లమ్మో, డబ్బులు ఇవ్వకుండా చీరలు పట్టుకుపోతున్నారు.
నడుస్తారండి. పదండి.
చేతికొచ్చిన బేరం చెడగొట్టావు కదూ. ఉండు నీ సంగతి చూస్తాను.
చూడు కబడ్దారు, నా సంగతి చూడదలుచుకుంటే ఐదు గంటల వరకు ఇక్కడే ఉండు, అప్పుడు చూసుకుందాం.
ఏమయ్యో, నీ ఊరొచ్చావు కదా అని ఫోర్స్ కొడుతున్నావా?
పోజా పొరబడ్డావు, మన ఫేసే అంత. వస్తా.
కూరగాయలు అమ్ముకోవటానికి టౌన్కు రాకపోతావా? అక్కడ నీ సంగతి నేను చూడకపోతానా?
రేపే ట్రాక్టర్ తెచ్చుకోవడానికి టౌన్కి వస్తున్నా, ఏం చేస్తావో చేసుకో.
చిట్టి, కర్ణం మున్సిపల్ పదవులు పోయినట్టు ఈరోజు మన పరువు పోయింది. నమస్కారం అండి వరదరాజు గారు.
ఓహో కనకమా, ఏమిటి వారం రోజుల నుంచి కనిపిస్తలేదు?
ఏముందండి, వ్యాపారాలు బాగాలేవు, సీజన్ చాలా డల్లుగా ఉంది. మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు చీరలు ఇప్పిస్తే.
మరి బాకీ డబ్బులు?
వ్యాపారం చేసుకునే వాళ్ళకి డబ్బు ఎంత ప్రాణం నాకు తెలుసులేండి. ఇదిగోండి, ఇదిగో అప్పారావు, డబ్బు జమేశాను. నాలుగు వాయిల్ చీరలు, జనతా చీరలు ఒక పది, నైలెక్స్ చీరలు ఒక అర డజన్ ఇచ్చేయి.
అబ్బా అవన్నీ వాడికి తెలుసుగానే కబుర్లేమిటి కనకం?
కబుర్లు మా దగ్గర కష్టపడి బ్రతికే వాళ్ళం మా దగ్గర ఏముంటాయిలేండి. కాళ్ల మీద కాళ్ళు వేసుకుని దర్జాగా కూర్చునే మీ పోటీ వాళ్ళ దగ్గర ఉంటాయి గాని.
<laughs> కొట్టేదే దెబ్బ.
చేతిండి,
తీయపోతే ఏమవుతుంది?
గొడవ అవుతుంది.
కనకం, నీ కష్టం చూడలేని వాడిని నేను ఒకడున్నాను అని గుర్తుంచుకో. నువ్వు మొయ్యలేని బరువులేమన్నా ఉంటే నేను మోస్తాను.
నిజంగా మోస్తావా?
ఆ.
పోలీస్ బేడీని మోస్తావా? మోస్తావంట మోస్తా. ఆర్గండి వెంకటగిరి ఆయిల్ ఫుల్ ఆయిల్ ఉలి ఉలి చీరలు
ఇదిగో చీరలమ్మాయి, ఇలా రా.
వస్తున్నాయమ్మా.
ఎందుకో అనవసరంగా చీరలమ్మాయి పిలుస్తున్నావు?
బాగున్నారమ్మా? బాగున్నారండి. చెప్పండమ్మా, ఏం చీరలు కావాలి? ఆరుగంట వెంకటగిరి వాయిలా ఫుల్ వాయిలా ఉలువులా?
దీపావళి పండక్కి తీసుకున్నాం కదమ్మా.
ఏమిటండి మీరు, నేనేదో ఒకేసారి యాభయో వందో వసూలు చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. నెలసరి వాయిదాల పద్ధతి మీద ఇచ్చేదాన్ని కదా. మీరెంత సంపాదిస్తున్నారు, నెలకు పది రూపాయలు కట్టలేరా?
పది రూపాయలంటే నీకు తేలిగ్గా ఉంది, సంపాదించేవాడికి తెలుస్తుంది.
చాలండి, మీరు ఊరుకోండి. మీ పక్కింటి మనిషి లేదు, సంక్రాంతికి హాఫ్ ఆయిల్ కొన్నాడు, శివరాత్రికి ఫుల్ ఆయిల్ కొన్నాడు, ఉగాదికి ఉదారంకు కంచిపట్టు చీర కొన్నాడు.
ఆయనకి నా మీద ప్రేమ ఉంటేగా నా బ్రతుకు పండక్కి చీరలు కూడానా? ఎందుకులేమ్మా, తీసుకుపో మూట.
అయ్యో మీరు ఊరుకోండమ్మా, మీరు ఏడవకండి. ఏమండి పది రూపాయలు ఎంతండి? మీరు పట్నంలో బార్లో బీరు తీసుకున్నారు.
మీరు బీరు తాగుతారా?
నేనెక్కడ తాగానే? ఇదిగో నేను బీరు తాగడం నువ్వు చూసావా?
మీరు క్లబ్ లో పేకాడుతూ ఆ పక్కనే బార్లో బీరు తాగారు కదండి.
మీరు ప్యాకెట్ కూడా ఆడుతున్నారా? అయ్యో, మన పిల్లలు ఏమైపోతారండి?
నేను పేకాట ఏమిటే? ఇదిగో నేను పేకాట నువ్వు చూసావా?
మరి మీరు మార్వాడి దగ్గర అప్పెందుకు తీసుకున్నారు? ప్యాకెట్లో డబ్బు పోగొట్టుకునే కదా.
మీరు మార్వాడి దగ్గర అప్పు కూడా తీసుకున్నారా? అయ్యయ్యో,
నేనెక్కడ అప్పు చేశానే? ఇదిగో అమ్మాయి, నన్ను ఎందుకు సప్తవసనాలకి చక్రవర్తిని చేస్తావు? ఓ ఫారెన్ ఎలక్షన్ మా ఆవిడకి ఇచ్చేయి.
అలాగే.
ఇదిగో రెండు నెలల వాయిదా ముందే తీసుకొచ్చాను.
అలా అన్నారు, బాగుంది. ఇప్పుడు చూడండి అమ్మగారి ముఖం ఎలా వెలిగిపోతుందో. ఏ రంగు తీసుకుంటారమ్మా?
ఆ గులాబీ రంగు చీర.
ఏది ఇదా? తీసుకోండి.